లోగో లోగోలు అన్న, లోగోలు అడ్డం పెట్టద్దండి, విజువల్స్కో. కార్తిక్ అన్న పెట్టు.
పెద్ద పండుగ కానివ్వండి.
కొంచెం పైకి. దొబ్బుకో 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 దొబ్బుకో.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు,
అన్న కొంచెం పెట్టు ఎదురుగా.
అక్కడ పెట్టు.
కొంచెం కింది పెట్టండి, మొహాలు కనపడండి.
లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి.
తలకాయ కనపడన్నా.
కార్తీక్ తిప్పు, లోగో తిప్పు, ఇటు తిప్పు, లాగో ఇటు తిప్పు.
నిదానం.
అంత స్పీడ్ వద్దు కార్తీక్, పైకెత్తు.
సతీష్, అది బాగా పెట్టు లోగో నాది.
కార్తీక్ లోగో ఈ పక్కకు తిప్పు, ఇటు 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 పైకి ఎత్తట్నే. ఏం చెప్పాలా పిల్లడికి?
ఈరోజు
కనపల్ల లోగోలు.
ఎంపీ వివేకానంద రెడ్డి గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు, ఇది స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన హండ్రెడ్ పర్సెంట్ హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూసి చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం.
ఫోను ఫోన్ వస్తుంది కదా కార్తీక్,
కానీ తెలుసు ఇది అవినాష్ రెడ్డి ఆ రోజు ఇది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదు, ఆగస్టు కాదు కదా, మార్చి పదహైదు నాడు ఇష్యూ, అంటే ఆరు సంవత్సరాల మూడు నెలల కిందటి మాట.
అతన్ని పిలుచు. లోగో ఇట్లాను ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు లో ఇటు. ఓకేలే వదిలే.
మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే నాకు తెలిసి విలేకరులు, మీరే చెప్పాలా.
ఎవరు పైకి ఎత్తినారు లోగోలు, పైకి పెట్టినారు వెనకల లేపినాడు పైకి.
మీరందరూ చాలామంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈరోజు అంటే ఉద్దేశం
లోగో మొత్తం వస్తుంది, అట్లా క్రాస్ అన్న తీసుకున్నా.
కుట్రపూరితం. వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడి కత్తి కూడా ఒక డ్రామా. మొన్న జ ఎలక్షన్లలో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలి.
ఆడి
లిక్కర్ కేసు చేసినాడు అతను, ఇసుకని ఎక్కువ రేటుకు అమ్మినాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది పెట్టినాడు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్లు ఉండవు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు.
ఇటు తిప్పుటు,
కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే.
మంది బర్నింగ్ అవుతుంది ఎక్కువ, అందుకు తిప్పు.
ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరతీసినారు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న నాలుగున్నర సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లలో పోలీసులను అడ్డపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంట్ నామినేషన్ ఫారం జరిగింది. నామినేషన్ ఫారం జరగలే, ఏజెంట్ పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశ చేరడంతో మన వచ్చిన మా భూపేష్ రెడ్డి కానీ లేదా రవిరెడ్డికి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని యాభై రెండు పర్సెంట్ తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతారు. మేము చేసినాం మంచి, మేము పెన్షన్లు పెంచినాం నాలుగు వేలు, సిలిండర్లు ఇస్తున్నాం రెండు ఇచ్చినాం, ఇంకోటి ఇవ్వబోతున్నాం సంవత్సరానికి.
మీలాంటి మీలాంటి లోగో తయారు చేయించాంలే బా మాకు. ఎందుకు ఎర్రగా ఉంటుంది చూపించింది. హెచ్ఎంటీ కేజీ.
అదే కాకుండా తల్లికి వందనం అతని మాదిరి జగన్ మోడీ మాదిరి కాకుండా ఒకటి బదులు ఒకరికే బదులు ఇద్దరి ముగ్గురికి ఏడు మందికి కూడా ఇచ్చిన సందర్భం. అదే రైతులకు ఆయన కంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఎక్కువ. అదే కాకుండా మెయిన్గా ఇక్కడ చీని అరటి దాంట్లో దోపిడీ, ఆ దోపిడీ బయటికి తీస్తున్నాము. అదే కాకుండా చికెన్ రేట్ ఎక్కువ.